అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, అనుదినము దేవుని వాక్యం, దేవుని స్వరం, దేవుని జీవముగల మాటలు వినడం మనకు అనుగ్రహింపబడిన గొప్ప ఆశీర్వాదం ప్రియులారా. ఈరోజు వాక్య భాగం చూసినట్లయితే యోషువా మొదటి అధ్యాయం 9వ వచనంలో ఆ చివరి మాట మనం క్యాలెండర్లో చూస్తున్నాం ప్రియులారా. నీవు నడుచు మార్గం అంతటిలో నీవు దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును అని సెలవిస్తున్నారు. నడుచు మార్గం అంతా దేవుడు తోడై ఉండడం ఎంతో దీవెనకరం. మన జీవితంలో మనం నడిచే మార్గాలు అనేకమైన ఉంటాయి, అనేకమైన బాధ్యతలు ఉంటాయి. వాటిలో మనం నడవాలి. నడుచుకుంటూ దేవుని తోడు అనిపించడం ఇంకా ఎంతో గొప్ప విషయం. అది అందరూ ఈ ఒక్క అనుభవం ఉండదు. ప్రార్థన చేసుకుంటారు అనేకులు. మార్నింగ్ లేచి, ప్రభా ఇక్కడ వెళ్తున్నాను, నాకు తోడు ఉండండి, నాకు సాయం చేయండి అని అంటారు. అయితే అనుభవించరు తోడు. దేవుడు తోడు ఉండడం అనుభవించాలి. మోషే వెళ్ళిన తర్వాత యెహోషువ ఎంతో దిగులుతూ ఉన్నాడు. మోషే గారు యెహోషువని అభిషేకించినారు నూతన నాయకునిగా, నూతన బాధ్యత, నూతన అధికారం, నూతనమైన కార్యం చేయాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ అందరూ తోడుంటే దానికేమి అంత గొప్ప లాభం కాదు. ఎవరు తోడుండాలి? దేవుడు తోడుండాలి. అందుకే కొన్ని చోట్ల యెహోషువకు చెప్తారు. ఏమని చెప్తారు? నేను మోషేకు తోడు ఉండునట్లు నీకును తోడుంటాను. ఆయనకు ఎట్లా ఉన్నానో నీకు కూడా అట్లే ఉంటాను అని కూడా చెప్తారు. అందుకే దేవుని తోడు ఎంత అనుభవిస్తున్నారు, అది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనుషుల తోడు అనుభవిస్తున్నారా? ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను. ఒక మనుషునితో మీకు చాలా అటాచ్మెంట్ ఉంది, తోడున్నాడు.
మీతో మీ జీవితంలో ఆయన కనబడరు కొన్ని రోజులు, ఆయన ఎక్కడో కనబడకుండా వెళ్ళిపోతాడు, ఎక్కడో వెళ్ళింటాడు. అప్పుడు మీ తోడు ఉండడు. మీకు ఎట్లా ఫీల్ అవుతుందంటే, అరే ఏదో ఒక ఒంటరితనం మీకు ఫీల్ అవుతుంది, ఎక్కడో ఏమో పోగొట్టుకున్నట్లు ఫీల్ అవుతుంది. ఇది మనిషిని సన్నిధి ఇట్లా ఉంటే దేవుని సన్నిధి లేక దేవుని తోడు ఎట్లుంటుంది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. దేవుడే సెలవిచ్చినారు, ఏది? మనుషుడు ఒంటరిగా ఉండడము మంచిది కాదని. అందుకే నరునికి నారి, నారికి నరుడు ఒక కుటుంబ వ్యవస్థ చేసినారు. ఎందుకు? ఫీలింగ్ రాకూడదు, ఒంటరిగా ఉన్నాను, ఎవరు తోడు లేరు అని. ఇప్పుడు దేవుడు తోడై ఉండడం ఎంత ప్రాముఖ్యం. ఒక మనుషుడే ఉండి ఉండకపోతే అట్లుంటే దేవుడు నీతో తోడై ఉండడం ఎంత దీవెనకరం, ఆశీర్వాదకరం. అది ప్రాముఖ్యంగా మనం గుర్తించాలి. జీవితంలో దేవుని తోడు లేక దేవుని సన్నిధి ఎక్కువ అనుభవిస్తుంటారా, కోరుతున్నారా, లేక మనిషిని ఏదో ఒక అవసరత్వం మీకు ఎక్కువగా అనిపిస్తుందా? దేవుడు తోడై ఉండాలి అని ప్రార్థన చేసుకుంటే సరిపోదు, ఆయన ఉండడం అనుభవించాలి. ఆయన ఉండడం, మీ ఆత్మ దేవుని, మీ ఆత్మ దేవుడు మీతో ఉండడం, ఆయన సన్నిధి ఉండడం మీరు అనుభవించాలి. అందుకే ఈ 9వ వచనంలో పై భాగంలో ఏముంటుందంటే, నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, ఏమని? నిబ్బరము కలిగి ధైర్యము ఉండుము, దిగులు పడకుము, జడియకుము అంటాడు. తోడేమన్నా ఎందుకంటే ఇక్కడ పైన చెప్తారు ఏమి? నిబ్బరగా కలిగి ఉండు, ధైర్యముండు, దిగులు పడకు, జడియకును. 4 విధాలుగా యోషువకు దేవుడు ధైర్యపరుస్తున్నాడు, ఉత్తేజిస్తున్నాడు. ఆయన తోడు ఉన్నాడు కనుక నీవు ఇట్లా చేయొద్దు అంటాడు. ఏమని? ధైర్యం పోగొట్టుకోవద్దు, దిగులు పడొద్దు, జడియకొద్దు, నిబ్బరం కలిగి ఉండుము అంటాడు. అందుకే చాలాసార్లు నిబ్బరంగా ఉండలేవు, ధైర్యం వెళ్ళిపోతుంది, ఎంతో దిగులు ఉంటుంది, ఎంతో జడిపోతాం, ఎంతో దిగులు పడిపోతాం, చెప్పుకోలేము. ఇంకా అంత దిగులు ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీవు భయపడకుము, దిగులు పడకుము, జడియకుము, నేను నీకు తోడు ఉన్నాను, నీకు నడిపిస్తాను.
నీ మార్గం అంతటిలో నేను చూసుకుంటాను. అందుకే వాక్యం చూస్తాం ఏమని, ఆయన తన దూతను ముందుగా పంపి అంత సిద్ధపరుస్తారంట. మోషే అందుకు చెప్తారు ఏమని, ప్రభువా నీవు మాతో తోడుండి రాకపోతే మేము కదలమే కదలము అంటాడు, మేము ముందుకు పోము అంటాడు. అందుకే ఇట్లా ఎన్నిసార్లు ప్రార్థన చేసుకున్నారు, ప్రభువా మీరు లేకపోతే మేము కదలము, మేము అటు వెళ్ళము, ఆ పని చేయము, మీరు ఉండవలసిందే. లేదు, ప్రార్థన చేయడం, వెళ్ళిపోవడం. దేవుని తోడు సన్నిధి అనుభవిస్తున్నామా అనేది చాలాసార్లు మర్చిపోతాం. అందుకే కీర్తనలు ఏముంటుందంటే 91:11 మనకు అందరికీ తెలిసిన మాట. కీర్తన 91:11లో నీ మార్గం అంతటిలో నిన్ను కాపాడుటకు ఆయనను గురించి తన దూతలను ఆజ్ఞాపించెను అంటాడు. మార్గమంతటిలో కాపాడుటకు తన దూతను ఆజ్ఞాపించినాడంట. సో ఆయన దూతను ఆజ్ఞాపించాడంటే లోకంలో చూస్తున్నాం కదా, బాడీ గార్డ్స్ ఉంటారు, వాళ్ళు ఎక్కడ పోయినా అక్కడికి వస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ దేవుడు నీకు పెట్టిన బాడీ గార్డ్, ఆత్మకు, ప్రాణానికి, అన్నిటికీ, శరీరానికి ఒక గార్డు ఎవరు ఇక్కడ చెప్తున్నాం, ఒక దూత కాపాడుటకు ఆయనను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించింది. ఒక దూత నీ కొరకు నియమింపబడింది, ఎప్పుడు నీతో ఉంటాడు. దేవుని సన్నిధి నీకు లేదు అనే ఫీలింగ్ రాకూడదు, అనుభవం అది ఉండకూడదు. దాని కొరకు దేవుడు నీ కొరకు ఒక దూతను ఎల్లప్పుడూ పెట్టింటారు. అది అనుభవించినారా? లేదు, చాలాసార్లు అనుభవించము. ఈ అనుభవం రావాలి. అందుకే యోషువా కొత్తగా ఉన్నాడు, నాయకుడిగా ఉన్నాడు, దిగులుతో ఉన్నాడు, కలవరంతో ఉన్నాడు, సమస్యతో ఉన్నాడు, పెద్ద బాధ్యత ఉంది, ఎట్లా చేయాలి అని దిక్కు తోచట్లేదు. అప్పుడు ప్రభు అంటాడు, నీకు నేను తోడే ఉన్నాను, భయపడవద్దని. అందుకే దేనికి భయపడుతున్నావు, దేనికి దిగులు, దేనికి ఆందోళన, దేనికి కలవరము? ప్రభు ఈరోజు చెప్పేది ఏమంటే, ఆయన నీకు తోడు ఉంటాడు, నేను నడిపిస్తాడు, తన దూతకు ఆజ్ఞాపించినాడు. నీవు ఎక్కడికి పోయినా ఆయన గొప్ప తోడు నీవు అనుభవిస్తావు. ప్రభు అట్లా దీవించి నడిపించేటట్లు ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మీ నామం బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభా, మాకు తోడున్నారు, అనేకసార్లు తోడున్నానని మీరు చెప్పారు.
అయితే అనేక సార్లు మీరు తోడు ఉండడము మర్చిపోతాం, ఆ అనుభవం కూడా మర్చిపోతాం. అనేక ప్రియులు ఆ అనుభవంలో ఉన్నారు, చాలామంది అనుభవం లేరు. కలవరం ఉంది, జిగుప్స ఉంది, నిరాశ ఉంది, ఆందోళన ఉంది. తండ్రి, ఎంతో దిగులుతో భయంతో వారి జీవితం ఉంది. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. మీరు ఒక దూతను ఆజ్ఞాపించి ఎప్పుడూ వారికి కాపాడడానికి మీరు కృప ఇస్తారని తెలుసుకొని ప్రతి దాంట్లో మీ సన్నిధి అనుభవించుకుంటూ ముందుకు సాగడానికి సాయం చేయండి. మీ కృప అంతటికి దయచేయండి. ఎంతో అనారోగ్యంతో ఉన్నవారు, పేదరికంలో, అప్పులో, సమస్యలో ఉన్నవారు అందరూ జ్ఞాపకం చేసుకొని వారిని కృప చూపించి కనికరించి నడిపించమని సమస్త ఘనత మహిమకే చెల్లించుకుంటూ క్రీస్తు వారి మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.